అన్నా.
श्रीमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। गार्ड सेंट्री खड़े हैं, बाकी गार्ड विसर्जन।
మెయిన్గా ఇంక్రీజ్ కేసు అన్ని కూడా చూస్తే మనం ఎన్ఫోర్స్మెంట్ కేసెస్, ఎస్పెషల్లీ మనకు గేమింగ్ అని, లేదంటే గిన ఈ వుడ్ ట్రాన్స్పోర్ట్ కానీ, లేదంటే శాండ్ ట్రాన్స్పోర్ట్ మీద మనకి ఈ కేసెస్, మేజర్ కేసులు కట్టడం జరుగుతుంది. అండ్ మిగతా యాక్సిడెంట్ కేసెస్ కూడా మనకు ఒక 15 వరకు రిపోర్ట్ అయినాయి ఈ year, both fatal and non fatal. Last మనం చూస్తే ఈ 10 మంత్స్ క్రైమ్ ఇది. దీంతో బేసిక్గా మనకు తాండూరులో బేసికల్గా కొద్దిగా ట్రాఫిక్ సిగ్నల్స్ లేకపోవడం ఇవన్నీ కూడా చూసాము. అండ్ ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా మాట్లాడుతున్నాము. వీలైనంత త్వరలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. అండ్ కొత్త పోలీస్ స్టేషన్ కూడా, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా ఒక సైట్ మనము చూసి దానికి తగ్గట్టు దానికి స్టాఫ్ అంతా కూడా అలొకేట్ చేసి పోలీస్ స్టేషన్ కూడా మన traffic police station already sanction అయింది. దానికి ఒక సైట్ చూసి కన్స్ట్రక్షన్తో టెండర్స్ అనేది కాల్ ఫర్ చేయడం జరుగుతుంది.
మిగతా క్రైమ్ అంతా మనం చూస్తే నార్మల్గానే ఉంది. బేసికల్గా మనకు HB by day, HB by night కానీ, ప్రాపర్టీ అఫెన్సెస్, బాడీ అఫెన్సెస్ ఇవన్నీ కూడా చాలా వరకు కంట్రోల్ అనేది. సో మేజర్ ఇక్కడ తాండూరులో ప్రాబ్లం చూసేప్పటికి మనకు ట్రాఫిక్ ఉంది. ఆ ట్రాఫిక్ రెజాల్వ్ చేయడానికి మేము ఇంట్రెస్టెడ్ గ్రూప్తో ప్లస్ పైకి కూడా మనం కరస్పాండెన్స్ పంపించి వీలైనంత త్వరగా traffic police station, traffic signals కొన్ని కూడళ్ళలో ఇన్స్టాల్ చేసి ట్రాఫిక్ రెగ్యులేట్ చేసే కోసం మనం కొత్తగా ఈరోజు కానిస్టేబుల్స్ కూడా మనకు ఒక 97 మంది, ఆల్మోస్ట్ 66 AR and ఒక 30 plus communication and civil report చేశాను. సో ఇంకొద్దిగా స్ట్రెంత్ కూడా మనకు తాండూరు పోలీస్ స్టేషన్కి పెరుగుతుంది. సో వాటిని కూడా మనం ఈ ట్రాఫిక్ కంట్రోల్ కానీ కూడా వినియోగించుకోవాలి. Thank you. A permission లేకుండా చేస్తున్నారో వాటి మీద అందరి మీద కేసులు కడతాం. ఎందుకంటే ఇప్పుడు మన ఏరియాలో ఈ డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్ అన్ని వస్తున్నాయి కాబట్టి పర్మిషన్ ఇచ్చినవి, రెవెన్యూ అండ్ మైనింగ్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినవి వాటిని వదిలేయడం, అండ్ ఎవరైతే అక్రమంగా తోలుతుందో వాళ్ళ మీద కేసెస్ కడతాం. మనం చూస్తే ఈ ఇయర్ కూడా దాదాపు ఒక 85 cases so far in 10 months ఈ కేసెసే కట్టడం జరిగింది. స్పెషల్ లోకల్ లాస్ కింద especially sand theft cases ఇటువంటివి ఎక్కువ ఉన్నాయి తాండూరు పోలీస్ స్టేషన్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.